జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం కిష్కింధకాండ విభాగము 51. పూర్వాపరాలు విచారణ చేయక నిర్ణయం అధర్మం. అధర్మ మాయావి వధ, సుగ్రీవ వాలి వైరము అనే విషయాన్ని ఎలా జరిగిందో అనేది సుగ్రీవుడు చెప్తున్నాడు రాముల వారికి. చూద్దాం. రాముల వారు అడిగాడు, కారణం ఏమిటి, నీకు మీ అన్నకు ఎందుకు ఇలా వైరం ఏర్పడింది, వాస్తవ కథ చెప్పు అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు చెప్తున్నాడు రాముల వారికి, మిత్రమా మహావీర శ్రీరామచంద్ర, మీరు చెప్పిన విధముగా నేను వాస్తవ గాథ ఏం జరిగిందో దాన్ని నేను చెప్తున్నాను అంటూ, శ్రీరామచంద్ర పవిత్ర స్నేహంతో నా వ్యధ, నా వాస్తవ గాథ చెప్తున్నాను, అసత్యము చెప్పను. మా తండ్రి వృక్షరజస్సునకు ఇద్దరం కుమారులం. నేను చిన్నవాడిని, మా అన్న వాలి పెద్దవాడు. మా తండ్రి మహావీరుడు, అలాగనే మా అన్న కూడా వాలి మహావీరుడు. అందుకనే నా తండ్రికి మా అన్న అన్న మిగుల ప్రేమ. జ్యేష్ఠపుత్రుడు గనుక ఈ కిష్కింద రాజ్యానికి రాజుగా మా అన్న అయ్యాడు. నేను యువరాజుగా ఉన్నాను. తదుపరి శ్రీరామచంద్ర, మయుడు అనే ఒక రాక్షస రాజు మాయావి యొక్క పెద్ద కొడుకు. అతడు దుందుబికి అన్న. మయుడు అనే రాక్షస రాజునకు మాయావి పెద్ద కొడుకు. అతడు దుందుబి అనే రాక్షసుడికి అన్న. ఒక్క స్త్రీ విషయమై ఆ మాయావికి వాలికి వైరము ఉన్నది. ఒక మహిళ విషయంలో ఇద్దరికి వైరం ఉన్నది. ఒకనాటి రాత్రి సుమారుగా అర్ధరాత్రి మాయావి కిష్కిందకు వచ్చాడు. నగర ప్రధాన ద్వారం గుండా నిలబడి గట్టిగా బిగ్గరగా మా అన్న వాలిని యుద్ధానికి పిలిచాడు. నా అన్న క్రోధంతో ఆ మాయావి రాక్షసుడిని వెంబడించి వెంబడించి యుద్ధం చేస్తూ చేస్తూ ఆయన్ని పారతోలాడు. అలా పోతూ పోతూ ఆ మాయావి దూరంగా పోయాడు. నేను కూడా మా అన్నను అనుసరించి వారి వెంటనే వెళ్తూ ఉన్నాను. అలా ఆ మాయావి వెళ్తూ వెళ్తూ మా అన్నతో యుద్ధం చేయలేక పారిపోతూ ఒక పెద్ద బిలములో దూరి దాక్కున్నాడు. అంతటా మా అన్న నాతో మాట్లాడుతూ, సుగ్రీవా, నేను ఈ బిలంలోనికి ప్రవేశించి ఈ దుష్ట మాయావి రాక్షసుడిని సంహరించి వత్తును. నీవు నేను వచ్చే వరకు ఇక్కడనే ఉండుము అని చెప్పి వెళ్ళాడు. ఆ బిలం ముందు నేను కాపలాదారుగా చాన్నాళ్ళు ఉన్నాను. ఇలా నేను ఆ బిలం వద్ద సావధానుడనై ఒక సంవత్సరం పాటు కాపలా కాస్తున్నాను. సంవత్సరం తరువాత మా అన్న గొంతుకుతో హాహాకారములు వినపడ్డాయి. రక్తము, నురుగు అవన్నీ కూడా బిలం బయటికి పారుతున్నాయి. చూశాను, మా అన్నకు హాని జరిగినది. ఆ గొంతుకు మా అన్నదే అని అనుకోని నేను ఆ బిలానికి అడ్డుగా ఒక పెద్ద బండరాతిని తెచ్చి అడ్డుపెట్టి నేను నా రాజ్యానికి వచ్చేసాను. ఇలా నేను నా కిష్కిందకు రాగానే విషయాన్ని తెలుసుకున్న మంత్రులు, మా వదిన తార, ఇతర సచివులు అందరూ కూడా నన్ను కిష్కిందకు రాజుగా తాత్కాలికంగా చేశారు. కొద్ది కాలం తరువాతనే మా అన్న ఆ మాయావిని సంహరించి తిరిగి కిష్కిందకు వచ్చాడు. నన్ను చూసి నేను అతనికి కావాలనే ఆ బిలానికి అడ్డుపెట్టాను రాయిని అని తలిచాడు. సామ్రాజ్యకాంక్షతో నేను ఆ పని చేశానని భావించాడు. నేను చెప్తున్నా కూడా జరిగిన వాస్తవ విషయం అతను వినకుండా ఏకపక్షంగా నన్ను సావగొట్టి యువరాజు పదవి నుంచి నన్ను బయటికి నెట్టివేసి దేశ బహిష్కారం చేసి నా భార్య రోను అన్యాయంగా అక్రమంగా ఆమెకు నాకు వ్యతిరేకంగా ఆమెను తీసుకుని పోయి అనుభవిస్తున్నాడు. ఎంత చెప్పినా కూడా మా వదిన మాటలు కానీ మా మంత్రులు సచివుల మాట కానీ వాళ్ళు వినలేదు. నన్ను సంహరింతునని నేటికి కూడా అతను పలు పథకములు పన్నుచున్నాడు. నేను చెప్పిన మాటల్లో ఒక్క మాట కూడా అవాస్తవం లేదు రామా అని చెప్పాడు సుగ్రీవుడు. నేను ప్రాణభయంతో మా అన్న దండించగా నేను పరుగెత్తుకుంటూ నాతో పాటు ఉన్నటువంటి సచివులు, ఇతర మిత్రబృందంతో వచ్చి ఈ ఋష్యమూక పర్వతంపై నాటి నుంచి నేటి వరకు తలదాచుకుంటున్నాను. ఇదే వాస్తవము రామ అని సత్యంగా చెప్తున్నాను అని మరలా మరలా శ్రీరాముల వారిని నమ్మించి చెప్పాడు సుగ్రీవుడు. జై శ్రీమన్నారాయణ.